నేను ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను కదా, ఒక తలే గురించి చూస్తున్నానండి. పూర్వం వాడేవాళ్ళు కదా మా పెద్దవాళ్ళు, వీళ్ళు ఇంటి దగ్గర ఉండేవండి. కానీ అప్పుడంతా ఇత్తడివి ఆ తలెలు అంత తెలియదు కదా. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాకు తలెలు ఉంటే బాగుండేది అని. ఎందుకంటే కేవలం పిండి కలపడానికి మాత్రమే నేను అడుగుతూ ఉంటాను. మొన్న ఒక గిన్నె తీసుకున్నాను చెప్తున్నాను కదా, దాంట్లో పిండి కలుపుతూ ఉంటాను అనమాట. ఇంకెప్పుడు నిన్న మా చిన్నమ్మ చెప్తుందనమాట, ఎవరు గిన్నెలు అమ్మేవాళ్ళు వస్తే ఎప్పుడు వాళ్ళు తీసుకొస్తారండి, మా చిన్నప్పటి నుండి వస్తారు వాళ్ళు. వాళ్ళకి చెప్పిందంట, నా బిడ్డ తల అడుగుతుంది తీసుకొస్తారా ఇత్తడిది అంటే తీసుకొస్తాము అని చెప్పారట. ఇక్కడ చూడండి నా చేయికి అన్నీ కూడా మొన్న వేడి కుక్కర్ కాలిందండి. మనం పనులు చేస్తూ ఉంటే కట్ అవుతూ ఉంటాయి, ఏవేవో ఆయిల్ చేతుల పైన పడుతూ ఉంటుంది, కాలుతూ ఉంటాయి కదా. ఇక్కడేమో ఆయిల్ పడింది, ఇంకనేమో ఏదో తోముతూ ఉంటే అది ఇది ఏదో పనులు చేస్తూ ఉంటే కట్ అవుతూ ఉంటాయి కదా. చూడండి చేతుల పైన ఎన్ని కాలిన మరకలు అవి మచ్చలు పడ్డాయో. ఇదిగోండి ఇదేమో కట్ అయింది, ఇదేమో కుక్కర్ గిన్నె కాలింది, ఇంకా అక్కడేమో ఆయిల్ పడింది. ఎప్పటికైనా నేను ఈ ఇత్తడి తల తీసుకోవాలని ఉందండి, అది దొరికితే ఖచ్చితంగా తీసుకుంటాను.